హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా కొబ్బరి పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కొబ్బరి పచ్చడి అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి కాకుండా టిఫిన్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మరి సింపుల్ అండ్ టేస్టీగా ఈ పచ్చి కొబ్బరి పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ముందుగా ఈ పచ్చి కొబ్బరి పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని చూపిస్తున్నాను చూడండి. ముందుగా ఇలా ఒక బౌల్ వరకు పచ్చి కొబ్బరిని ఇలా సన్నగా కట్ చేసి తీసుకున్నానండి. ఈ పచ్చి కొబ్బరికి తగినట్లుగా నేను పది ఎండుమిరపకాయలని తీసుకుంటున్నాను. మీరు మీ స్పైసీకి తగినట్లుగా ఎక్కువ తక్కువ తీసుకోండి. అలాగే ఒక ఇరవై వరకు పొట్టు వలిచినటువంటి వెల్లుల్లిపాయలని తీసుకుంటున్నాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కూడా ఇలాగ శుభ్రంగా కడిగి తీసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని, రుచికి తగ్గ ఉప్పుని, పావు స్పూన్ వరకు పసుపుని, అలాగే వేయించుకోవడానికి సరిపడా ఆయిల్. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ఇలా ప్యాన్ పెట్టుకొని అందులోనికి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని వేడవనివ్వండి. ఇప్పుడు ఇందులో మనం రెడీగా పెట్టుకున్నటువంటి ఎండుమిరపకాయలు ఇలా తుంపి వేసుకోండి. ఈ ఎండుమిరపకాయలని లో ఫ్లేమ్ మీద కలుపుతూ ఇలా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే పచ్చి కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకొని కలుపుతూ ఇలాగ లో ఫ్లేమ్ మీద కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనే పొట్టు తీసినటువంటి వెల్లుల్లిపాయ రెబ్బల్ని, అలాగే చింతపండుని, అలాగే జీలకర్రని, రుచికి తగ్గట్టు ఉప్పుని, పావు స్పూన్ వరకు పసుపుని కూడా వేసుకొని ఒకటి రెండు నిమిషాల పాటు ఇలా కలుపుతూ వేయించుకున్న తర్వాత గ్యాస్ ఆపేసుకొని వీటన్నిటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోనికి వేసుకోండి. ఇలా కొబ్బరిని, ఎండుమిరపకాయలని అన్నింటినీ మిక్సీ జార్లోనికి వేసుకున్న తర్వాత ఒకసారి కోర్సుగా గ్రైండ్ చేసి తీసుకొని రండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసిన తర్వాత సరిపడా వాటర్ని కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఇలాగ మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసి తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు ఈ కొబ్బరి పచ్చడిని ఒక మిక్సింగ్ బౌల్లోనికి ఇలా తీసుకుందామండి. ఇలా మిక్సింగ్ బౌల్లోనికి తీసుకున్న తర్వాత ఈ పచ్చడి కోసం మనము తాలింపుని వేసుకుందాము. తాలింపు కోసం ఇలా గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై పోపు గరిటెని పెట్టుకోండి. అందులోనికి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వేడయ్యాక పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్రని, అలాగే రెండు ఎండుమిరపకాయలు ఇలా తుంపి వేసుకోండి. రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని తాలింపు దోరగా వేగాక ఒక చిటికెడు ఇంగువను కూడా వేసుకొని ఇప్పుడు ఈ తాలింపుని మనము ముందుగా బౌల్లోకి తీసి పెట్టుకున్నటువంటి పచ్చి కొబ్బరి మిశ్రమంలో వేసుకొని మిక్స్ చేసుకున్నామంటే మనకి టేస్టీ టేస్టీగా పచ్చి కొబ్బరి పచ్చడి రెడీ అండి. పచ్చి కొబ్బరి పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకే కాదని టిఫిన్స్లో కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.